Hi, welcome to Naveen Tiktalker channel. ఈరోజు నేను కర్ణాటక రాష్ట్రంలోని పావుగడ శనీశ్వర టెంపుల్కు వచ్చాను. ప్రస్తుతానికైతే గుండు కొట్టించుకొని దర్శనానికి వెళ్ళడానికి వెళ్తున్నాను. కానీ ఇక్కడ గుడి చుట్టూ పెద్ద కొండ ఉందన్నమాట. ఆ కొండ ప్రాంతంలో మేఘాలు చూడండి, అంత కింద కొండ అనుకొని మరి మేఘాలు వచ్చినాయి. ఎంత విచిత్రంగా అంటే చాలా బాగా మేఘాలు అనేటివి కొండ అనుకొని వచ్చేసినాయి చూడండి. దగ్గరగా చూడండి, చూడండి, కొండ అనుకొని మరి మేఘాలు వచ్చాయి. ఇది ఒక అద్భుత ఘటన అన్నమాట. నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి లొకేషన్. ఓకే, మొత్తానికైతే ఇప్పుడు గుడిలోకి దర్శనం కోసం వెళ్తున్నాము. ఇక్కడ జనాలను చూడండి. ఇక్కడ ఈ యొక్క ఆలయ ప్రత్యేకత ఏమంటే, ఈ యొక్క గుడి దగ్గరికి వచ్చి భక్తులు దర్శనం చేసుకొని పోతే మన మీద ఉన్నటువంటి శని అనేది పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందంట ఇక్కడ. చాలామంది నాకు చెప్తే విన్నాను నేను. కాబట్టి ఈరోజు దర్శనం కోసం అయితే వచ్చాను. ఇక్కడ దర్శనం చేసుకొని అయితే వెళ్తాను. ఇక్కడ గుడి దగ్గర దర్శనం చేసుకొని పోవడం వలన మనకు చాలా లాభాలు ఉంటాయని కూడా పూర్వీకులు పెద్దలు చెప్పడం జరుగుతుంది ఈ యొక్క టెంపుల్ నందు. ఏమి అంటే ఇక్కడ శనీశ్వర ఆలయము అంత ఫేమస్ అంట. అంటే మన యొక్క పాపాలన్నీ తొలగిపోయి మనకు అంత మంచి జరుగుతుందని ఒక నమ్మకము. నేనైతే ఈరోజు వచ్చాను. మీరు కూడా వచ్చి ఈ యొక్క గుడి దగ్గర దర్శనం చేసుకొని ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. నా యొక్క వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కర్ణాటకలోని పావుగడ అన్నమాట. ఆ పావుగడ అనే ఊర్లో ఈ యొక్క శనీశ్వర టెంపుల్ ఉంది. ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోండి.